SoundaryaLahari పదిహేడవ శ్లోకం. సవిత్రిభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. దీని భావం తెలుసుకుందాం. జగజ్జనని, వాక్కులను సృజించువారును చంద్రకాంతమణులు శకలముల వలె తెల్లనైన దేహముల కాంతి కలవారును అగు వశిని మొదలగు శక్తులతో కూడా నిన్ను ఎవడు చక్కగా ధ్యానించువాడు మహాకవులైన వాల్మీకి కాళిదాసాదుల కవిత్వ రచనల వలె మధురమైన శ్రవణ రమణీయమైన సర్వ సరస్వతీదేవి యొక్క ముఖ కమల పరిమళములను వెదజల్లు మృదువైన వాక్కులతో రసవత్తరమైన కావ్య రచనలు చేయగలు సమర్థుడగును.